అనారోగ్యంగా ఉంటే హాస్పిటల్కి వెళ్ళాలి, సమస్యని డాక్టర్కి చెప్పాలి. అలా కాకుండా మంత్రాలు పూజలతో తగ్గిస్తామంటే నమ్మేస్తారా? నిజంగా అట్టాంటి మ్యాజిక్లు వర్కౌట్ అవుతాయా? రాకెట్ రయ్యమంటూ దూసుకెళ్తున్న ఈ జమానాలో కూడా అలా నమ్మే జనాలున్నారు. అందుకే ఫేక్ బాబాలు పుట్టుకొస్తూనే ఉన్నారు, చీట్ చేస్తూనే ఉన్నారు. నమ్మట్లేదా? ఈ స్టోరీ చూడండి.
సభ్య సమాజంలో పరువున్నట్టు అది ఎక్కడ పోతుందో అని ఎంత జాగ్రత్త పడుతున్నాడో చూడండి. జాగ్రత్త సరే, పోలీసులు ఎందుకు లాక్కొస్తున్నారు? ఇదే కదా మీ డౌట్. ఆ సంగతి కూడా చూడండి. సెంటిమెంట్ యాడ్ చేసి సంపాదన, పేరెంట్స్ అనారోగ్యంతో ప్రవీణ్ ఆందోళన, విడతల వారీగా లక్షల సమర్పణ. ఇది మ్యాటర్. అమాయకులను టార్గెట్ చేయడం, సెంటిమెంట్ యాడ్ చేసి లక్షలు సంపాదించడం ఈడి ముఠా మోడస్ ఆపరాండి. ఈ క్రమంలోనే కరీంనగర్ జిల్లా కొత్తపల్లి పిఎస్ పరిధిలోని శ్రీరాములపల్లికి చెందిన గజ్జి ప్రవీణ్ను టార్గెట్ చేశారు. పేరెంట్స్ అనారోగ్యానికి గురి కావడంతో ఆందోళనలో ఉన్నాడతను. ప్రవీణ్ పరిస్థితిని క్యాష్ చేసుకున్న ఈ గ్యాంగ్ ఇంట్లో బంగారు గనుందని, అది తీస్తే అందరి ఆరోగ్యం బాగుంటుందని నమ్మించింది. నిజమని నమ్మిన ప్రవీణ్ వీళ్ళడిగినప్పుడల్లా విడతల వారీగా లక్షల రూపాయలు ముట్టజెప్పాడు. ఓ రోజు పూజా సామాగ్రితో ప్రవీణ్ ఇంటికి వెళ్లారు ముఠా సభ్యులు. ఇంటి సమీపంలో గొయ్యి తీసి పూజలు చేశారు. ఓ డబ్బా అక్కడ దొరికినట్టు కట్టుకథల్లి దాన్ని ప్రవీణ్కు అందించారు. డబ్బాలో కేజీన్నర బంగారం ఉందని, పూజలు చేసిన తర్వాత అది ఓపెన్ చేయాలని సూచించారు. ఈలోగా కనికట్టు విప్పుతామని, అది విప్పాలంటే మరో ఐదు లక్షలు ముట్టజెప్పాలని మెలికిపెట్టారు. తన దగ్గర డబ్బు లేకపోవడంతో చుట్టుపక్కల వాళ్ల దగ్గర అప్పు చేసి మరీ ఇచ్చాడు. ఆ తర్వాత ఎక్కడో తేడా కొట్టింది. చీటింగ్ చేస్తున్నారని అనుమానించిన ప్రవీణ్ పోలీసులను ఆశ్రయించాడు. కేసు నమోదు చేసిన పోలీసులు చంద్రగిరికి చెందిన ఈర్నాల రాజు, అగ్రహారానికి చెందిన మిరియాల దుర్గయ్య, చీర్లవంచవాసి పెనుగొండ రాజు, చల్లా అజయ్, ఈర్నాల సతీష్లను అదుపులోకి తీసుకుని విచారించారు. విచారణలో చీటింగ్కు పాల్పడ్డట్లు అంగీకరించారు. వీరి నుంచి పదిహేను లక్షలకు పైగా నగదు, ఏడు తులాల బంగారం, మూడు కార్లు, ఏడు మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు.
కొన్ని పూజలు చేసి ఇంటి ప్రక్కన ఉన్న ఒక పెద్ద గోతు తవ్వి అట్టి గోతి నుండి ఒక డబ్బా తీసి ఇందులో కిలోన్నర బంగారం ఉన్నది, ఇది రేపు పొద్దున విప్పాలి, దీనికి దేవుడు కనికట్టు ఉన్నది, మేము కనికట్టు విప్పి రేపు పొద్దున వస్తాం, దానికి ఇప్పుడు మాకు ఒక ఐదు లక్షలు అవసరం ఉన్నదని చెప్తే ఇప్పటి వరకు నేను పది పదమూడు లక్షల వరకు ఇచ్చిన నా దగ్గర డబ్బులు లేవని చెప్పి.
పూజలు చేస్తే బంగారం దొరుకుతుందా? మంత్రాలు చదివితే అనారోగ్యం మాయమవుతుందా? ఇవన్నీ ట్రాష్. నిజమని నమ్మితే నిండా మునగడం ఖాయం.
ఫేక్ బాబా ముఠా ఇలాంటి పూజలు నిర్వహిస్తుంది. వాస్తవంగా ఏమీ దొరకవు, కానీ వారి దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నారు. సుమారుగా పదకొండు లక్షల ముప్పై వేల నగదును కూడా వసూలు చేశారు. అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏ విధంగా ప్రజలు మోసం చేస్తున్నారు పూర్తి వివరాలు కూడా తెలుసుకొని వారిని అరెస్ట్ చేశారు.